Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరొక సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చానమాట. ఈ ఇంటి గురించి చాలా చెప్పాల్సింది. వీడియో అనేది కొద్దిగా చిన్నదైనా కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మంచి డెవలప్ అయిన ఏరియాలోనే ఇంటి నిర్మాణం అనేది చేసినారనమాట. ఇది బిల్డర్ కట్టినట్టు హౌస్ అయితే కాదు, ఓన్గా సొంతంగా నిర్మించినటువంటి హౌస్. ఇప్పుడు మనకు బిల్డింగ్ పక్కనే ఒక ఖాళీ ప్లేస్ అయితే కనుక మీరు గమనించవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఈ బిట్ వచ్చేసి మొత్తం వచ్చేసి మనకు పది సెంట్లలో అయితే కనుక ఈ సేల్కి అయితే కనుక ఉంది అనమాట. మనకు హౌస్ వచ్చేసి నాలుగు సెంట్ల వంద లింకుల్లో అయితే కనుక ఉందన్నమాట. రెండు ఫ్లోర్లు ఉంది హౌస్ వచ్చేసి. ఇప్పుడు ఇంటి పక్కన కనిపిస్తున్నటువంటి ప్లేస్ కూడా సేల్కి అయితే ఉందన్నమాట. మొత్తము పది సెంట్లు ఉంది, నాలుగు సెంట్ల వంద లింకుల్లో హౌస్ ఉంది, రెండు అంతస్తులు రెండు అంతస్తులు ఉంది హౌస్. ప్లస్ వచ్చేసి తూర్పుకి రోడ్డు ఉంది, ప్లస్ వచ్చేసి పడమరకి రోడ్డు ఉంది అనమాట. ఇది మనం చూస్తున్నటువంటి హౌస్ వచ్చేసి పడమర ఫేస్ నిర్మించినటువంటి హౌస్ అనమాట. ఇదైతే సేల్కి ఉంది అనమాట. ప్రస్తుతానికైతే కనుక ఇందులో ఫ్యామిలీ అనేది రెంట్కి అనేది ఉన్నారనమాట. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు వీడియో వీడియో నచ్చితే మాత్రం అయితే కనుక ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంటి నిర్మాణం వచ్చేసి మనకు పదమూడు అడుగులు వెడల్పు, యాభై నాలుగు యాభై నాలుగు అడుగుల పొడవుతో నిర్మాణం చేశారనమాట. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి హౌస్ వచ్చేసి త్రీ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అనమాట. ఇది సేల్కు ఉంది. మీకు వీడియోలో చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇందుకు ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక రెంట్ కూడా వచ్చేసి మనకు పదివేలు పైగా వస్తుందని చెప్పి చెప్పినారనమాట. నిర్మాణం కూడా చాలా నీట్గా ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇందులో ఫ్యామిలీ ఉండడం వలన కొద్దిగా అయితే కనుక నేను మీకు హౌస్ సంబంధించి ఫుల్గా అయితే కనుక నేను చూపించలేకపోతున్నాను. ఎందుకంటే కనుక వాళ్ళ సామాన్లు అవి ఉండడం వలన అయితే కనుక కొద్దిగా నేను సరిగా తీయలేకపోయాను. మీరు వీడియోలో చూసినటువంటి హౌస్ నచ్చితే కనుక ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి మీరే చూడండి. మీకు ఇంటి నిర్మాణం ఏ విధంగా సాగింది అనేది మీకు ఒక ఐడియా అనేది వస్తుందనే ఉద్దేశంతో కనుక నేను తెలియపరుస్తున్నాను అనమాట. ఇప్పుడు మెయిన్ హాల్ సంబంధించి మనం చూసాము, టీవీ స్టాండ్ సంబంధించి, ప్లస్ వచ్చేసి ఇది కిచెన్ వెళ్ళే ప్లేస్ సంబంధించి అయితే కనుక కింద ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ రాయితో వచ్చేసి చాలా అట్రాక్టివ్గా అయితే కనుక చేసినారనమాట వర్క్. మనకు సీలింగ్ సంబంధించి కూడా పిఓపితో అయితే న్యూ డిజైన్గానే చేసినారు. ప్లస్ వచ్చేసి మనకు ఈ కిచెన్ కూడా కొద్దిగా అట్రాక్టివ్గా అయితే కనుక చేసుకున్నారు. సింగిల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్లో సంబంధించి కూడా చూడొచ్చు మనం. ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక వీళ్ళైతే కనుక సామాన్లు అవి ఇవి పెట్టుకున్నారనమాట. ఇక ఇంటికి సంబంధించి అయితే కనుక మనకు ప్లాన్ అప్రూవల్ అయితే కనుక లేదనమాట. ఎవరన్నా తీసుకోవాలనే ఉంటే కనుక వాళ్ళే చేసి ఇచ్చి మళ్ళీ అయితే కనుక సేల్కి అయితే కనుక ప్రొసీడ్ అవుతారని చెప్పి చెప్పినారనమాట. మనకు వచ్చేసి కిచెన్ కూడా చాలా నీట్గా వర్క్ అనేది చేసిన దేవుని కూడా ఇచ్చినారు కిచెన్లోనే. మనకు వచ్చేసి మనకు కిచెన్ వుడ్ వర్క్ సంబంధించి మీరు కబోర్డ్స్ చూడొచ్చు, చాలా నీట్గా వర్క్ అనేది చేయించున్నారు అనమాట. బిల్డర్కి నిర్మాణానికి ప్లస్ సొంతంగా నిర్మాణం చేసినటువంటి హౌస్కి అయితే కనుక తేడా అయితే కనుక మీరే గమనించగలరు. ఈ వీడియో సంబంధించి అయితే కనుక వీడియోలో కూడా కొద్దిగా డిమ్గా ఉండొచ్చు వీడియో కూడా, ఎందుకంటే కనుక కొద్దిగా లైటింగ్ అనేది తక్కువ ఉంది ఆ ప్లేస్లో అయితే కనుక. నిర్మాణం అయితే కనుక చాలా ఎక్సలెంట్గా అనేది చేసి చేయించుకున్నారనమాట. ఇతనైతే కనుక మనకు చూడొచ్చు.
ఈ కిచెన్ సంబంధించి కూడా విశాలంగా ఉంది. ప్లస్ వచ్చేసి మెయిన్ టీవీ స్టాండ్ హాల్కు సంబంధించి కూడా విశాలంగా ఉంది. ప్లస్ ఇంటి ముందర కూడా మనకు వచ్చేసి ఒక ఇరవై నాలుగు అడుగులు రోడ్డు ఉంది. పార్కింగ్ ప్లేస్ కూడా కార్ కూడా పార్కింగ్ అయితే చేసుకోవచ్చు. ఇంటికి సంబంధించి లొకేషన్ నేను చెప్తాను చూడండి. మనకి ప్రొద్దుటూరులోని ఖాదరాబాద్లో వచ్చేసి ఈ ఇంటి నిర్మాణం అయితే కనుక చేసి ఉన్నారు. మనము ఖాదరాబాద్ సరౌండింగ్స్లో హౌస్ తీసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకు ఈ వీడియో అయితే కనుక ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అయితే నేను వీడియో తీ- మీ ముందుకు తీసుకురాగలిగాను. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కు సంబంధించి అయితే కనుక టాప్లో వచ్చేసి మనకు వర్క్ అనేది ఏ విధంగా చేసినారు. ఇక్కడ లైటింగ్ బాగుంది, మీరు చూడొచ్చు. ఎలివేషన్ సంబంధించిన మిర్రర్తో అయితే కనుక చాలా అట్రాక్టివ్గా చేసినారు. ఇంటి చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో ఉంది. ప్లస్ వచ్చేసి ఇది సెంటర్లో ఉంది అనమాట. ఇప్పుడు మనకు తూర్పుకి రోడ్డు ఉంది, ప్లస్ వచ్చేసి పడమరకు ఒక రోడ్డు ఉంది అనమాట. ఇది సెంటర్లో ఉంది హౌస్ వచ్చేసి. ఈ హౌస్కి వచ్చేసి లెఫ్ట్ సైడ్ అయితే కనుక మనకు ఇంకా ఆరు సెంట్లు స్థలం ఉంది. మొత్తం అయితే కంబైన్డ్గా వచ్చేసి ఈ సేల్కి అయితే పెట్టినారనమాట. మీకు నచ్చి ఈ లొకేషన్లో తీసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు ఒకసారి వచ్చి డైరెక్ట్ విజిట్ చేసి చూడవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఇంటికి సంబంధించి మీకు ఫుల్ డీటెయిల్స్ ఏదైనా కావాలంటే కనుక మీకు ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నాం అనమాట, ఇంటికి బ్యాక్ సైడ్ వచ్చేసి తూర్పు ఫేస్తో ఆ ప్లేస్లో రోడ్డు ఉంది అని చెప్పాను కదా, ఆ ప్లేస్ సంబంధించి అయితే కనుక ఒక రేకులు ఇల్లు అనేది ఉంది అనమాట. ఇప్పుడు మనం చూడొచ్చు, ఈ ఖాళీ ప్లేస్ ఉంది. ప్లస్ ఈ హౌస్ మొత్తం అయితే సేల్కి ఉంది.
ఇంటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను, మీకు.